హలో అండి, అందరూ బాగున్నారా? నా పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. అస్సలు హెల్త్ బాగాలే, మొహం అంతా వాచిపోయింది, చూస్తున్నారు కదా. ఇదంతా ఏంటంటే <clears throat> మెడ అయితే కదపలేకపోతున్నాను. వరలక్ష్మి వ్రతము ముందు రోజు రాత్రి నుండి కూడా మెడ పట్టేసింది. వీడియో తీయడం కూడా చాలా, అసలు మార్నింగ్ నుంచి అయితే వీడియో కూడా షూట్ చేయలేదు నేను. అట్ ఇంట్లో పనే చేయలేదు, <laughs> వీడియో ఏంటి పిల్లల్ని స్కూల్కి పంపించలేదు. ఇంకా ఏంటంటే దగ్గుతుంటే గొంతులో నుండి blood కూడా వచ్చేస్తుంది అనమాట. సైనస్ ప్రాబ్లం ఉన్నట్టుంది. చాలా తుమ్ములు, ఇప్పటిదాకా అసలు తుమ్ములు అయితే మాత్రం ఆగలేదండి. ఆ తుమ్ములకి దగ్గుకి ఏంటంటే గొంతంతా చీరుకుపోయినట్టు అయిపోయి blood కూడా పడిపోయింది అనమాట గొంతులోంచి. అస్సలు హెల్త్ అయితే బాగాలేదు. పిల్లలకైతే మార్నింగ్ లెవెన్కి లేచాను, కానీ అసలు కదపలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు కూడా ఈ బెల్ట్ పెట్టుకుని అయితే నేను పని చేశాను. చాలా ఇబ్బందిగా ఉంది నా పరిస్థితి. స్వెట్టింగ్ కూడా చూస్తున్నారు కదా, బొట్టు కూడా జరిగిపోతుంది. స్వెట్టింగ్ అయితే మామూలుగా రావట్లేదండి అసలు, చాలా ఎక్కువగా వస్తుంది. హెల్త్ అస్సలు బాగాలేదు, ఏంటో అర్థం కావట్లేదు ఏమైందో. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజు మెడ పట్టేసింది అనమాట. తర్వాత one by one one by one ఈ రోజు థర్డ్ డే, వరలక్ష్మి వ్రతం అయిపోయి థర్డ్ డే, అసలు అంటే సోమవారం అస్సలు బాగాలేదు హెల్త్ అయితే మాత్రం. త్రీ డేస్ అయింది. ఫుల్ స్వెట్టింగ్ పట్టేస్తుంది, ఎలా పడితే అలా ఉంది, ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా మనం ఎలా ఉన్నా పిల్లల్ని అయితే చూసుకోవాలి కదండి, పిల్లల్ని చూసుకోక అసలు తప్పదు. అందుకనేసి ఎలాగా ఎలాగోలా అయితే లేచాను. వాళ్ళ స్కూల్కి అయితే పంపించలేదు. పాపం మా పిల్లలు కూడా కొంచెం హెల్ప్ అయితే నాకు చేశారండి. ఇదిగోండి, తోటకూర ఫ్రై లాగైతే చేశాను అనమాట. తోటకూర కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. సో పిల్లలైతే రోజు కొట్టేసుకునేవారు, ఈరోజు కొట్టుకోవడం కూడా పెద్ద ఎక్కువ లేదు, నా అదృష్టం అనుకుంటా అది కూడా. సో అసలు ఇందాక వరకు అయితే అసలు కదలను కూడా కదలలేకపోయానండి. ఇది కట్ చేసేటప్పుడు అయితే ఇంకా ఇంకా అసలు నరకమే కనిపించింది అన్నమాట అంతసేపు ఇది తోటకూర బాగు చేసి కట్ చేయడం అయితే. కానీ సింపుల్గా అయిపోద్ది కదా ఈ కర్రీ అయితే అని ఇదైతే చేసి ఇంకా రైస్ ఒకటి వండాను అనమాట. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు మేమైతే అన్నం పెట్టుకుంటున్నామండి. టూ థర్టీకి మొదలు పెట్టాను ఇది తోటకూర కట్ చేయడం, అలా మె వెనక్కి మెడ మాల్చడం, మళ్ళీ కట్ చేయడం. నరకం నరకం స్పెల్లింగ్ ఏంటో ఈరోజైతే చదివాను అనమాట. చాలా ఎంత అసలు చెప్పలేని ఇది నేను మాటల్లో అయితే మాత్రం. blood కూడా పడిపోతుంది దగ్గుతుంటే. మా పిల్లలేమో భయపడిపోతున్నారు, ఏం లేదురా గొంతుకు రొంప కదా అనేసి చెప్పాను అనమాట. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి ఏదో ఒకలా మొత్తానికి అన్నం అయితే పెట్టాలి కదండి. వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. అసలు కదలలేకపోతున్నాను మార్నింగ్ నుండి కూడా. ఇంకా వేడి నీళ్ళు అలా మెడమెంచి పోసుకుందాం అనేసి ఒకసారి అయితే వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను అనమాట. పిల్లలకి ముందైతే అన్నం పెట్టాలి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
అందుకనేసి వాళ్ళకి అన్నం అయితే పెడుతున్నాను. తీసుకుని తినేయమనొచ్చు కానీ తినరండి.
ఇంకా హెల్త్ ఎలా ఉన్నా సరే పిల్లలు పనులు అయితే తప్పవు కదండి. మా శ్రీయాన్షి పాప అయితే వర్క్ ఏదో ఉందని చెప్పి చేసుకుంటుంది అనమాట. అన్నం పెట్టేశాను మధ్యాహ్నం అయితే. ఇంకా కాసేపు అలా ఈవినింగ్ అయిపోయింది వెంటనే. మేము భోజనం చేసేటప్పటికే ఫోర్ అయింది కదా. ఇంకా మా శ్రీయాన్షి పాప అయితే కాసేపు వర్క్ చేసుకుంటుంది, మా ఆశ్రిత్ ఏమో బయట ఆడుకుంటున్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే ముందు రోజు రాత్రి ముందు రోజు రాత్రి వెళ్ళిపోయి మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చారని చెప్పాను కదా. కానీ ఇంకా మార్నింగ్ రాగానే పడుకుండిపోయారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైంకి లేచి ఏమైనా హెల్ప్ చేస్తారనుకున్నా, ఏం చేయలేదు. ఇంకా తను లేచేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందనమాట. నా పరిస్థితి గురించి చూసారు. ఇంకా చూసి నైట్కి నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తానులే అనేసి తనైతే ఇలాగా యూట్యూబ్లో చూసి టొమాటో పచ్చడి చేసి అన్నం వండారనమాట. వంట ఏమో కానీ పరిస్థితి చూడండి. నిజంగా ఈవేళ చాలా నరకమే కనిపించిందండి. అసలు ఒక్క కూర్చోవడానికి కూడా నా వల్ల నా పని కూడా నేను చేసుకోలేకపోయాను. మళ్ళీ అలాంటిది ఇంట్లో పిల్లల పనులు చూసి వాళ్ళకి మళ్ళీ వంట చేసి పెట్టి పొద్దున్న టిఫిన్ పెట్టి ఇదంతా చాలా ఇదైపోయింది అనమాట. ఇంకా సర్లే మా హస్బెండ్ లేస్తారేమో, మార్నింగ్ సిక్స్ థర్టీకి పడుకున్నారు కదా, ఒక వన్ ఆ టైంకైనా లేస్తారేమో అనుకుంటే ఆయనేమో లేవలేదు. అలానే చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ నా బాధ చూసి సర్లే అని చెప్పి వంట చేసి పెట్టారు. ఎయిట్ థర్టీ అలా అయిందనమాట ఆయన వంట చేసేసరికి. సర్లే అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంకా ఈ వంటగదిలోకి వచ్చి చూస్తే నా పరిస్థితి ఇలా ఉందన్నమాట. మా హస్బెండ్ ట్యాబ్లెట్స్ తెచ్చుకు తెచ్చిచ్చారనమాట వేసుకోమని చెప్పేసి. ఇంకా తినేసి వేసుకుందాం అనుకుంటున్నా. అప్పుడే స్ప్రేలు అవి కొట్టి కాసేపు రెస్ట్ తీసుకున్నాను కదా, కొంచెం మెడబెల్ట్ అయితే తీసాను. కొంచెం ఈవినింగ్కి పర్వాలేదు అనిపిస్తుంది. మళ్ళీ పని చేశాను కదండి, మళ్ళీ రివర్స్ అయిపోయింది అనమాట. అలా ఉందన్నమాట నా పరిస్థితి. ఇంకా మొత్తం చండాలం చండాలం చేసేసారు. ఇంకా ఏది కూడా పడేయట్లేదు. ఉల్లిపాయలు కట్ చేసినవి ఆ చెత్త అంతా అలానే పెట్టేశారు. తను బయటికి కూడా వెళ్ళిపోయాడు. ఇంకా చేసేసి నేను కిచెన్లోకి వెళ్ళేసరికి పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఇంకా అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా హస్బెండ్స్కి పని చెప్పడం కన్నా మనమే చేసేసుకుంటే బెటర్. ఇంకా తోమిన సామాన్లు అవి కూడా ఉన్నాయి, ఇవి క్లీన్ చేసేసి అది సర్దేసుకుంటే కిచెన్లో పని ఉండదు కదా అనుకున్నాను. మళ్ళీ పొద్దున్న రే ఈరోజు ఎలాగో పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు, కనీసం రేపైనా స్కూల్కి పంపించాలి కదా. కిచెన్ ఇలా ఉంటే అస్సలు పంపించలేను, అందుకనేసి చేశాను. కాకపోతే ఏంటంటే ఓ ఓవరాక్షన్ చేసేసాను, కొంచెం తగ్గింది కదా అని, మళ్ళీ వెంటనే రివర్స్ అయిపోయింది అనమాట. అందుకే ఏదైనా బాగా తగ్గే వరకు కొంచెం రెస్ట్లో ఉంటే బెటర్. మరి ఏం చేస్తాం చెప్పండి. నేను మధ్యాహ్నం కూడా కిచెన్ పెద్దగా క్లీన్ చేయలేదు, బట్ అంత డర్టీగా అయితే లేదు. మా హస్బెండ్ ఇవన్నీ కూడా పెట్టేసరికి ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట నాకు. అసలు ఏదైనా పెట్టడానికి కూడా స్పేస్ లేదు ఆ కౌంటర్ టాప్ మీద, అలా ఉంది. అందుకనేసి జస్ట్ ఇప్పుడైతే తోమట్లేదు, అంత ఓపిక లేదు, అందుకని నీళ్లు జల్లి తడిగుడ్లాగా అయితే పెడుతున్నాను అనమాట. రేపు క్లీన్ చేసుకుందాం అనేసి. సో నాకు వీలైనట్టుగా ఇప్పుడైతే క్లీనింగ్ చేశాను. ఇంకా తోమిన సామాన్లు ఉన్నాయి, అవి కూడా వేటి ప్లేసెస్లో అవి సర్దేస్తే ఇంకా పని అయిపోతుంది. ఎంతో అడగ్గా అడగ్గా వాదించగా వాదించగా కానీ చిన్న హెల్ప్ చేయడానికి ఒప్పుకోరు. అలాంటి తను హెల్ప్ చేస్తాను అనడంతో నేనేదో ఎగిరికి ఎంతేసరికి మా హస్బెండ్ నాకు డబల్ పని పెట్టేశారు. సర్లే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ ఇదిగోండి ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నా అంటే అసమాట ఏడుస్తుంది అనుకోవచ్చు, నీ కళ్ళలోంచి నీళ్లు తిరిగిపోయాయి. అక్కడ నేను కింద సామాన్లు తోమేను సర్దాను కదా, ఆ సర్దిన సర్దుతున్నప్పుడు ఏంటంటే ఒకేసారి మెడ పట్టేసినట్టు అయి తల ఇలా పైకి అన్నాను అనమాట. అది కౌంటర్ టాప్ ఉంది కదండి, గ్రానైట్ స్టోన్, అది తగిలేసింది అనమాట. ఇంకా ప్రాణం పోయినట్టు అయిపోయింది ఒకేసారి. ఇంకా అలా కళ్ళల్లోంచి నీళ్ళు తిరిగిపోయాయి అనమాట. ఒక పక్కన మెడ నొప్పి, ఒక పక్కనేమో తలకి blood వచ్చేస్తుందేమో అనుకున్నా, అంతలా తగిలేసిందండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఈ వేడి నీళ్ళు ఈ బ్యాగ్లో వేసేసి మా అమ్మ అయితే పంపించింది అనమాట. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అయిపోయిన వెంటనే నేను మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఉన్నాను. సాటర్డే అంతా రాఖీ కట్టిన రోజు అయితే అక్కడే ఉన్నాను. బట్ ఇంకా తగ్గుతుందిలే అని చెప్పేసి ఇంటికి వచ్చా కానీ ఏం తగ్గలేదండి, అలానే వస్తూనే ఉందన్నమాట. ఇంకా సర్లే అన్నాళ్ళనే ఇంకా ఉంటాం చెప్పండి, ఏదైనా వన్ ఆర్ టూ డేస్ అంటే అనుకోవచ్చు. కానీ నాకైతే ఈసారి మెడ నొప్పి ఏంటో మరి అలానే ఉంది, తగ్గట్లేదు. దానివల్ల మళ్ళీ ఇంకా డస్ట్ ఎలర్జీ, తుమ్ములు, గొంతుకు రొంప ఇవి కూడా దాంతోపాటు వచ్చాయి. ఇంకా పిల్లలు పిల్లలకైతే మా హస్బెండ్ అన్నం పెట్టారండి నైట్. పెట్టాక నేనైతే పడుకోపెట్టేశాను. ఇంకోండి నెక్స్ట్ డే అయితే స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారనమాట పిల్లలు. సో నాకు కొంచెం మెడ నొప్పి కదండి, కొంచెం లేట్ అవుతుంది. ఈ టూ డేస్గా అయితే నైన్కి వెళ్ళినా పర్లేదు అన్నట్టుగా పంపించేస్తున్నాను అనమాట. ఎయిట్ ఫార్టీకి కదా. మొన్నటిదాకా పిల్లలకి బాగాలేదు, ఇప్పుడు నాకు బాగోలేదు ఏంటో. కానీ అలా అని స్కూల్ ఎన్ని రోజులని మానిపిస్తాను చెప్పండి, అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్వాలేదు అన్నట్టుగా పంపించేస్తున్నాను అనమాట. సో పిల్లలిద్దరు కూడా ఇంకా బాయ్ చెప్పేసి మంచిగా అయితే వెళ్ళిపోతున్నారు. పాపం వాళ్ళకి టిఫిన్ కూడా ఏమీ చేయలేదు.
మా శ్రీయాన్షి పాప టిఫిన్లు అవి పెద్దగా తిందు, బట్ ఆశ్రిత్ ఏమో పొద్దున్నే అన్నం తినడానికి ఇబ్బంది పెడతాడు. ఎంత తింటే అంతే అని చెప్పి చెరో రెండు ముద్దలు బా అన్నం పెట్టేసి అదే బాక్స్లో కూడా పెట్టేసి మళ్ళీ పంపేసాను అనమాట. తర్వాత ఇంక పిల్లలు వెళ్ళగానే ముందు మొక్కల దగ్గరికి వస్తున్నాను, ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి. వాళ్ళు వెళ్ళేసరికి నైన్ అనమాట కరెక్ట్గా టైం అయితే. ఇంకా మొక్కల దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోండి నేను పుదీనా పెట్టాను ఇందులో. సో ఆల్ అంటే మనము నార్మల్గా కట్ట తెచ్చుకుంటాం కదా ఇంట్లోకి, అది ఒలిచేసుకున్న తర్వాత నెక్స్ట్ డే అందులో పెట్టాను. నెక్స్ట్ డే పెట్టడం వల్ల కొన్ని వచ్చాయి. ఇది వచ్చేసి గోంగూర, గోంగూర కాళ్ళు. ఇంకా అలా మొక్కలన్నీ చూస్తున్నాను అనమాట. చూసేసి తర్వాత నీళ్ళు పోద్దాంలే అన్నట్టుగా నేను కింద కొంగు ఉన్న ఒంగోలేకపోతున్నాను, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను మెడ నొప్పి వల్ల. ఈ మెడ నొప్పి జబ్బు మాత్రం రాకూడదు, ఏమొచ్చినా రాకపోయినా ఇంట్లో ఏ పని అవ్వదు ఇంకా. సో తర్వాత అయితే ఇదిగోండి పుదీనా. నిద్ర నిద్రపోయేటప్పుడు ఏదైనా పట్టే సరిగ్గా పడుకోవాలండి. కొంచెం తేడాగా పడుకున్న ఆ ఎఫెక్ట్ అనేది మనము వన్ వీక్ అంతా చూస్తాము, అలా ఉంటుంది. అండ్ ఇదిగోండి పుదీనా మొక్కలు అయితే కొన్ని చూస్తున్నాను అనమాట. చెత్త మొక్కలు అయితే ఉన్నాయి మధ్య మధ్యలో, ఇంకా చెత్త అంతా తీసేస్తున్నాను. ఇది పుదీనా కొంచెం గ్రో అయితే మంచిగా ఇంట్లోకి చక్కగా యూస్ చేసుకోవచ్చు కదా, ఇంకొంచెం గ్రో అవ్వాలి. ఇంకా కొంచెం చెత్త చెత్తవి ఉంటాయి కదండి, అది ఎండిపోయిన ఉన్నాయి. కాడలన్నీ పెట్టాను కానీ అన్ని కాడలకి రాలేదు, ఇంకా అవి అన్నీ పీకేస్తున్నాను అనమాట. సో ఇలా గడిచిందంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలంటే కొంతమంది vlogs అంటున్నారు, కొంతమంది హారర్ వీడియోస్ అంటున్నారు, కొంతమంది vlogs post చేయండి అంటున్నారు. నేను లాంగ్ వీడియోస్ చాలానే పోస్ట్ చేశానండి మన ఛానల్లో. vlogs కూడా చూడండి, సపోర్ట్ చేయండి. And horror videos, prank videos కూడా ట్రై చేస్తున్నాను. అప్కమింగ్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, ఓకేనా. మన ఛానల్కి ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా. లాంగ్ వీడియోస్ చూడండి, మంచిగా సపోర్ట్ చేయండి. Bye bye guys.